Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. యిర్మీయా 31:13. ఇంతవరకు విచారించరా? అయితే దేవుడు చెప్తున్నాడు, నీ విచారాన్ని కొట్టివేస్తాను, నేను ఆనందాన్ని కలుగజేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. ఎందుకంటే దేవుడు మనకి విచారాన్ని కొట్టివేసి ఆనందాన్ని ఇస్తున్నాడు. నమ్మినటువంటి వారంతా కూడా ఈరోజే దీన్ని స్వతంత్రించుకోవాలి. యేసయ్య దేవుడు మనకి ఆనందిస్తూ ఉన్నాడు. విచారం అంతా కొట్టివేయబడింది. కాబట్టి ఇంతకాలం విచారించారేమో, ఇంకా అది కొట్టివేయబడింది. ఎక్స్పైరీ డేట్ ప్రకటించేశాడు యేసయ్య. సంతోషంగా ఉందాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప కార్యం చేసావు. వారి యొక్క విచారణ అంతా కొట్టివేసినందుకు నీకు వందనాలు. అప్పును కొట్టివేసినందుకు వందనాలు. నిరుద్యోగాన్ని కొట్టివేసినందుకు వందనాలు. గొడ్రాలితనాన్ని కొట్టివేసినందుకు వందనం చెల్లిస్తూ, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆనందం ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.